Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ టాటా నెక్సాన్ ఎస్యూవీలో మరో స్టైలిష్ వేరియంట్ రిలీజ్ చేసింది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా మోటార్స్ తమ నెక్సాన్ కాంపాక్ట్ ఎస్యూవీ లైనప్లో సరికొత్త ఎక్స్ఎం ప్లస్ ఎస్ వేరియంట్ను భారత మార్కెట్లో విడుదల చేసింది. దీని ధర ఎక్స్ షోరూమ్ వద్ద 9.75 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మొత్తం నాలుగు ట్రిమ్లలో ఈ ఎస్యూవీ అందుబాటులో ఉంటుంది. ఇందులోని చాలా వరకు ఫీచర్లు ఉత్పత్తి నిలిపివేసిన ఎగ్జెడ్ మోడల్ నుంచే తీసుకున్నారు. అయితే అదనంగా మరికొన్ని ఫీచర్లను ఈ సరికొత్త నెక్సాన్ ఎక్స్ఎం ప్లస్ ఎస్ వేరియంట్లో చేర్చారు. టాటా నెక్సాన్ ఎక్స్ఎం ప్లస్ ఎస్ వాహనం పెట్రోల్, డీజిల్ రెండు వెర్షన్లలో లభిస్తుంది. వాటి ఎక్స్ షోరూమ్ ధరలను పరిశీలిస్తే, XM Plus S basic model manual gear బాక్స్తో వచ్చే పెట్రోల్ వర్షన్ ధర 9.75 లక్షలు కాగా, ఇందులోని ఆటోమేటిక్ వాహనం ధర 10.40 లక్షలు. అదేవిధంగా మాన్యువల్ గేర్ బాక్స్తో వచ్చే డీజిల్ వెర్షన్ ధర 11.05 లక్షలు కాగా, డీజిల్ వెర్షన్లో ఆటోమేటిక్ వాహనం ధర 11.70 లక్షలుగా ఉంది. టాటా నెక్సాన్ వాహనంలో ఇప్పటికే అందించే ఫీచర్లకు అదనంగా నెక్సాన్ ఎక్స్ఎం ప్లస్ ఎస్లో electric sun roof, smart phone connectivity, four speaker system, cooled glove box, 7.0 అంగుళాల infotainment system, digital instrument cluster, multi drive మోడళ్లు, వెనుక వైపు ఏసీ వెంట్లు, రెయిన్ సెన్సింగ్ వైపర్లు, ఆటో హెడ్ ల్యాంపులు, 12V power socket, shark fin antenna అందిస్తున్నారు. పెట్రోల్ వాహనంలో 1.2 లీటర్ కెపాసిటీ కలిగిన టర్బో చార్జ్డ్ ఇంజిన్ ఉంటుంది. ఇది 118 HP power, 170 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా డీజిల్ వాహనంలో 1.5 లీటర్ కెపాసిటీ కలిగిన టర్బో చార్జ్ ఇంజిన్ ఉంటుంది. ఇది 108 HP power, 260 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. మీకు ఈ కారు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.